రాష్ట్రంలో రెండు వారాల పాటు సినిమా ప్రదర్శనలను నిలిపివేస్తున్నట్లు సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యాలు ప్రకటించాయి. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల శుక్రవారం నుంచి సినిమా ప్రదర్శనలు ఆపాలని నిర్ణయించారు. సినిమా ప్రదర్శనలతో నష్టం ఎక్కువ వస్తోందని, ఆర్థిక ఇబ్బందుల వల్ల స్వచ్ఛందంగా థియేటర్లు నిలిపివేస్తున్నట్లు యాజమాన్యాలు వెల్లడించాయి. సుమారు నాలుగు వందల యాభై సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉండగా వాటిలో ఇప్పటికే వివిధ కారణాలతో యాభైకి పైగా థియేటర్లు శాశ్వతంగా మూసివేశారు. తాజా పరిణామాలతో గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లోని మరికొన్ని థియేటర్లు మూతపడనున్నాయి. మల్టీప్లెక్స్ థియేటర్లు ఆశించిన స్థాయిలో ఆక్యుపెన్సీ లేకపోవడంతో సతమతమవుతున్నాయి. నిర్మాతలు ప్రోత్సహించి థియేటర్ అద్దెలు పెంచాలని కోరాయి. పరిస్థితులు అనుకూలిస్తే ప్రదర్శనలు కొనసాగిస్తామని స్పష్టం చేశాయి.
థియేటర్లు బంద్ అవటానికి కారణం చిన్న సినిమాల కలెక్షన్ ఉండకపోవడం, పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం. కేవలం థియేటర్ ప్రతిరోజు ఖర్చులు భరించలేకనే బంద్ చేయవలసి వస్తుంది. ఉదాహరణకు గ్రామాల నుంచి మున్సిపాలిటీల వరకు పది నుంచి పన్నెండు వేల ఖర్చు ప్రతిరోజు. హైదరాబాద్ లాంటి కార్పొరేషన్లో పదిహేను నుంచి పద్దెనిమిది వేలు ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు వర్కౌట్ కాక సినిమాలు బంద్ చేయాలనుకుంటున్నాం తప్ప వేరే దీనికి ఏదో అసోసియేషన్స్ పిలిపించి ఇతర కారణాల వల్ల బంద్ ఏం కాదు, కలెక్షన్స్ లేక. ఎవరైనా నిర్మాత ముందుకు వచ్చి మాకు మినిమం కలెక్షన్స్ కనుక ఎక్స్పెండిచర్ కనుక ఇస్తే తప్పకుండా మేము థియేటర్లు తిరిగి ఓపెన్ చేసుకుని సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇది ఏ అసోసియేషన్ బంద్ పిలుపు కాదు, కేవలం థియేటర్లు కలెక్షన్స్ లేక బంద్ అయింది అని తెలియజేస్తున్నాం.